ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 SEPTEMBER 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ SEPTEMBER 20వ తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు SEPTEMBER 20వ తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలుగా వీడియో వస్తుంది. అలాగే ఈ SEPTEMBER 22వ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ 2వ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 8 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్. ఎంత కష్టపడినా ఎంత చేసినా వచ్చేది వస్తుంది తప్ప మనం ఎక్కువ ఆశపడినా కానీ ఎక్కువ శ్రమ పడినా కానీ రాదు. కష్టే ఫలి అనేది నిజమే, కానీ ఎంత కష్టపడినా కానీ లిమిట్ దాటి కొంత మనకి రాదు అంతకంటే అంతే. మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, మార్నింగ్ 9 నుంచి సాయంత్రం 6 దాకా ఆఫీస్ టైం, రాత్రి 1 గంట దాకా పనిచేసాక మీ జీతం ఎక్కువ ఇవ్వరు, ఓటీలు ఏమి ఉండవు. సాఫ్ట్వేర్ జాబ్స్ ఉన్నాయి, 20 గంటలు పనిచేసినా మీ జీతం 9 గంటలే కన్సిడర్ చేస్తారు, పని ఉంది కాబట్టి చేసేమంటారు. వీక్లీ ఆఫ్లో సెలవు రోజు చేసినా కానీ ఏముండదు, ఎంత రావాలో అంతే వస్తుంది. ఈ టైంలో మీకు అలాగే ఉంటుంది. అయితే పని చేయాలి, కష్టపడి పని చేయాలి, ప్రతిఫలం ఆశించకుండా ఎక్కువగా పని చేయాలి. ఈ పని చేసే క్రమంలో మీరు ఈ సమయంలో మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే నేర్చుకుంటారు, కొత్తవి నేర్చుకునే అవకాశం వస్తుంది. నేర్చుకోవడం అంటే ఓ 20 ఏళ్ళ నుంచి జాబ్ చేస్తున్నారు, మీరు నేర్చుకునే కొత్తగా ఏమి ఉండదు. కానీ పీపుల్ మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్, మనం కష్టపడితే ఎంత వస్తుంది, ఎందుకు కష్టపడాలి, అవసరం ఏంటి, ఇవన్నీ కూడా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా లైఫ్ ఎలా మేనేజ్ చేయాలో మీకు అర్థమవుతుంది. జీవితం అంటే అవగాహన వస్తుంది. ఈ రకంగా మీకు ఈ 15 రోజులు ఉపయోగపడుతుంది. కష్టపడండి, అనుకున్న ఫలితం రాదు, ఫలితం పోదు. మీకు వచ్చే మినిమం ఏదైతే ఉందో అది వస్తుంది. మీరు అనుకున్న మ్యాక్సిమం మీకు రాదు. ఈ సమయంలో కాంప్రమైజ్ కాలం గడపాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 5 of wands, present 9 of cups, future 2 of wands. మీ పాస్ట్లో చాలా విషయాలు నిర్ణయాలు తీసుకోలేక సతమతమైన స్థితి, ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని ఒక అయోమయ స్థితి మీ పాస్ట్. ప్రజెంట్లో చెప్పుకోదగిన సమస్యలలో ప్రశాంతంగా, హ్యాపీగా, పీస్ఫుల్గా ఉంటారు, పర్వాలేదు. ఎక్కువ ఆలోచించద్దు, జరిగేది జరుగుతూ ఉన్నది. మీ పని మీరు చేయండి అంతే. మీ పరిధిలో మీకు ఇచ్చిన పని, మీరు చేయవలసిన పని, మీరు పడవలసిన కష్టం మీరు పడండి అంతే తప్ప నాకు రాదేమో, చేసిన ఉపయోగం లేదు, పక్కోడి పని నేను చేయాలని చెప్పి అనుకుంటే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో స్తబ్దంగా కాలం సాగిపోతూ ఉండదు, పెద్ద గొప్పగా మార్పులేమి రావు. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా 9 ఆఫ్ పెంటికల్స్. ఒక సామెత ఉంటుంది, ఇంట్లో ఈగల మోత వీధిలో పలకే మోత అని. ఇంట్లో ఏం ఉండవు, ఊరికే హడావిడి తప్ప బయట ఇంట్లో ఏం గొప్పగా ఏం ఉండదు. ఈగల మోత అంటే ఇల్లు అంతా ఖాళీగా ఉండి ఈగలు తిరుగుతూ ఉంటాయి. బయట పలకేల మోత అంటే గొప్పగా చెప్పుకుంటారు. అలా సమాజంలో గౌరవానికి లోటు ఏమి ఉండదు, భంగం ఏమి ఉండదు, గుర్తింపు. అయ్యా మీరు మహానుభావులు అని చెప్పి అందరూ మెచ్చుకుని దండాలు పెట్టి ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనులు చేయించుకునే వాళ్ళు ఉంటారు. పర్సనల్ లైఫ్లో మాత్రం ఒక తెలియని వ్యాక్యూమ్ ఒకటి క్రియేట్ అవుతుంది. ఒక ముఖ్యమైన మార్పు ఏదో కోరుకుంటూ ఉంటారు, అది జరగదు. ఎప్పుడు జరుగుతుందో తెలియదు, ఎలా జరుగుతుందో తెలియదు. పెళ్ళిళ్ళు ఉన్నాయి, పిల్లల పెళ్ళిళ్ళు మేము చేసుకోమంటారు పిల్లలు, ఇంకా పెళ్ళి చేసుకుని 2-3 ఏళ్ళు సెటిల్ అయ్యాక అంటారు. ఆ 2-3 ఏళ్ళు అలా అవుతూనే ఉంటుంది. వాళ్ళు పెళ్ళి ఎప్పుడు చేయాలి అందరూ అడుగుతూ ఉంటారు, మీ పిల్లల పెళ్ళి ఎప్పుడని. సమాధానం చెప్పలేరు పేరెంట్స్. చేతిలో లేని ప్రశ్న, సమాధానం లేని ప్రశ్న. అలాగా ఎందుకంటే కొన్ని కాలానికి వదిలిపెట్టి వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇలా కుటుంబ విషయాల్లో చాలా విషయాలు, ఒక ఇల్లు కొనుక్కోవడము, ఒక పిల్లల పెళ్ళిళ్ళు, లేకపోతే ఇంకేదైనా చేయడం, ఏదైనా దీర్ఘకాలికంగా పనులు ఏవైతే ఉంటాయో వెయిటింగ్ తప్ప ఏమీ మూమెంట్ రాదు. కానీ సామాజికంగా, సంఘికంగా గౌరవంలో ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. అందులో ఫ్రెషర్స్కి, జూన్ కొత్తగా 2-3 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి బాగుంటుంది. సీనియర్స్ కంటే కూడా వీళ్ళు చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ కప్స్ ప్రయత్నం చేస్తే change of job, change of location బలంగా కనబడుతోంది. గట్టిగా ప్రయత్నం చేయాలి. తెలియని టెక్నాలజీ, కొత్త టెక్నాలజీలో కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏ ఏవి కొత్తగా ఉన్నాయి కదా, వీటిలో ఎలాగా మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ నరఘోష అధికంగా ఉంటుంది. కొంచెం పొరపాట్లు జరిగే అవకాశం, పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. మోసపోయే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
మెజిషియన్, ఊహించని ధనలాభాలు ఉంటాయి. రాదు అనుకున్నది ఏదో వస్తుంది, ఓ మ్యాజిక్ చేసి డబ్బులు సంపాదిస్తారు. అధిక మొత్తంలో ధనలాభాలు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చాలా కాలం దీర్ఘకాలికంగా ఈ ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు, వీటితో జాయింట్ పెయిన్స్తో బాధపడే వాళ్ళు, ఈ మధ్య క్రాంప్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళకి కూడా కొంత ఆరోగ్యం స్పష్టత వస్తుంది. ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్కి వెళ్తారు. అంటే ఇప్పుడు హోమియో అలోపతిలో ఉన్నారు, ఏ హోమియోకో ఆయుర్వేదికో వెళ్ళడం, ఫిజియోథెరపీ చేయించుకోవడం, చాలా కాలం స్పెండింగ్ ఉన్న అవి క్లియర్ చేసుకుని హెల్త్ రికవర్ అవుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 6 ఆఫ్ వ్యాండ్స్, అదనపు భారాలు ఏం పెట్టుకోవద్దు. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, పని చేయడం తప్ప ఫలితం అనేది ఉండదని. ఈ సమయంలో మీకు అలాగే ఉంటుంది. మీ పని పక్క వాళ్ళ పని రెండు పనులు మీరే చేయాలి. డబ్బులు ఖర్చు పెట్టాలి. ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎందుకు చేస్తున్నారు, దీనివల్ల ఏమైనా ఉంటుందా అంటే మీకు తెలియదు. చెయ్యాలి, చేయవలసి వస్తుంది, అంతే. అలా ఉంటుంది పరిస్థితి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? High priestess. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 8 of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. 2 of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 7 of swords. మగవారికి అంతర్మథనం, ముఖ్యంగా సంతానపరంగా చిక్కులు, సంతానం కోసం చిక్కులు, సంతానం వల్ల చిక్కులు, నిర్ణయాలు తీసుకోవాలి, ముఖ్యమైన నిర్ణయాలు. ఇక్కడ సంతానపరంగా కూడా టవర్ కార్డు వచ్చింది, టవర్ కార్డు వచ్చింది. Subsequent card 2 of cups వచ్చింది. కూర్చుని మాట్లాడాలి, మాట్లాడి మంచి అయితే యాక్సెప్ట్ చేయాలి, చెడు అయితే అబ్బాయి నువ్వు చెప్పింది కుదరదు, మీరు చెప్పి నువ్వు అనుకున్న వ్యవహారం జరగదు. ఉద్యోగమా, వ్యాపారమా, ఇల్లా, పెళ్ళ, ఏదైనా కానివ్వండి, హైయర్ ఎడ్యుకేషనా ఏదైనా కానీ కూర్చోబెట్టి మాట్లాడి సెటిల్ చేసుకోవాలి ఇష్యూని. లేకపోతే అది అలా సాగుతూనే ఉంటుంది, మీ మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. మగవాళ్ళకి సంబంధించి దీర్ఘాలోచనలు, తెమలని ఇష్యూస్, తెమల ఇష్యూస్ ఏమి కూడా. ఆడవారికి నోరు తెరిచి మాట్లాడాలి, మీకుండే ఇబ్బంది మీరు చెప్పాలి, మీ సమస్య మీరు చెప్పాలి. చెప్పకపోతే తెలీదు. అడగంది అమ్మని పెడుతుంది సామెత ఉంటుంది కదా, మీకు ఆకలిస్తుంటే అమ్మని అడగాలి, అమ్మ ఆకలిస్తుంటే అన్నం పెడుతుంది అమ్మ. అడగకుండా ఆడుకుంటూ ఉంటే పెడుతుంది అమ్మ అంటే అమ్మ వల్ల అమ్మ ఉంటుంది. అలా మీకుండే ఇబ్బంది ఏదైతే ఉంటుందో, మీకు తెలిసిన విద్య ఏదైతే ఉంటుందో, తెలిసిన విజ్ఞానం ఏదైతే ఉంటుందో నలుగురికి పంచాలి, చెప్పాలి. సెల్ఫ్ మార్కెటింగ్ ఈరోజు రేపు సొంత డబ్బా కొట్టుకుంటే తప్ప ఎవరూ వ్యాపారం చేయలేరు, డబ్బులు సంపాదించలేరు. నాకు అదొచ్చు, నాకు ఇదొచ్చు అని చెప్పుకోవాలి. ఈ సమయంలో ఆడవాళ్ళు అలా ఉండాలి. మిమ్మల్ని మీరు మీ తెలివిని ప్రదర్శించాలి, అప్పుడే బాగుంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. ఇక్కడ చెప్పాను కదా, మగవారి సంతానపరంగా అని చెప్పాను కదా, ఇది బర్నింగ్ టాపిక్ అవుతుంది. ఆ రకంగా ఇబ్బందులు, డిస్కషన్స్, అనవసరం వాదనలు, ఘర్షణ వాతావరణం అంతా ఉంటుంది. ముఖ్యంగా మీరు 24, 25 తారీఖుల్లోనూ 18వ తారీఖు అనవసరం ఘర్షణ పెట్టుకోవద్దు. 18, 24, 25 తారీఖుల్లో మౌనంగా ఉండి కూర్చుని మాట్లాడుకోండి. పిల్లలకు కూడా కొంచెం స్తబ్దంగా ఉండి, విద్యార్థి పిల్లలకి అంత ఎంకరేజింగ్గా లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం మాటలు, అనవసరం విషయాలు ఏం మాట్లాడద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of swords. Uttarabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of wands. Purvabhadra వాళ్ళకి పర్వాలేదు, జీవితంలో ఒక అవగాహన ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, సమస్యలు వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఏం చేసుకోవాలి అవగాహన ఉంటుంది. జాగ్రత్తగా ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. ముఖ్యంగా మీరు 20వ తారీఖు అనవసరం వాదన పెట్టుకోవద్దు, ఎవరితో మాట్లాడద్దు, మిగతావన్నీ బాగుంటాయి. ఉత్తరాభద్ర వాళ్ళు బాగుంటుంది, అన్ని రకాలు బాగుంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా అన్నీ బాగుంటాయి. మీ పనులు మీరు చేసుకుంటారు, డిపెండెన్సీ తగ్గుతుంది, ప్రశాంతంగా జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. రేవతి వాళ్ళకి ఒక తెలియని స్తబ్దత ఉంటుంది. మీకు చెప్పాను కదా, మీరు ఎక్కువ మీ చేతిలో ఉండవు కొన్నిటికి, అలా వెయిట్ చేయడం తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. ఈ రకమైన స్తబ్దత నెలకొని ఉంటుంది రేవతి నక్షత్రం వాళ్ళకి. ప్రశాంతంగా ఉండండి, ఏది పట్టించుకోవద్దు, ఏది ఆలోచించద్దు. చెప్పినంత ఈజీ కాదు, ఆలోచించద్దని చెప్తే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? The world ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? సన్ ఆదిత్య హృదయం చదువుకోండి, సూర్య భగవాన్ని ఆరాధన చేయండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ కప్స్ శనిగ్రహాన్ని జపం చేయించుకోండి, శనీశ్వరుని ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ పరిహారం 20 తారీఖు జరుగుతున్న లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఆ రోజు వీటితో పాటుగా పితృశాప పితృదోష పరిహార హోమాలు జరుగుతాయి చూడండి. నవరాత్రులు అమ్మవారి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.